అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కుంభరాశి వారు నక్కతోక తొక్కినట్లే ఏప్రిల్ 6, 7, 8 తేదీలో రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. కుంభరాశి వారు ఉగాది తర్వాత నుంచి నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. అంతేకాకుండా కుంభరాశి వారికి ఏలినాటి శని యొక్క ప్రభావం అంటే మూడవ దశ అనేది ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. దీని యొక్క ప్రభావాలు అనేటివి మీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా, అసలు మీ జీవితం ఏం కానుంది? కుంభరాశి వారికి కొంతమందికి దరిద్రం అని చెప్తుంటే మరికొంతమంది పట్టిందల్లా బంగారం అని చెప్తున్నారు. అసలు నిజ నిజాలు ఏంటని మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం దయచేసి కుంభరాశి వారు ఈ వీడియోను మిస్ అయితే చాలా మిస్ అయిపోతారు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. మీ గురించి మీరు పూర్తి వివరాలన్నిటివి చాలా చోట్ల నుంచి సేకరించి మరి ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కుంభరాశి వారు ఈ ఉగాది కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, మీరు యొక్క లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఎవరి దగ్గర మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి అలవాట్లను అలవర్చుకోవాలి, మీరు ఏ కష్టానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే చాలా తేలికగా బయటపడిపోతారు, జీవితాంతం సంతోషంగా ఉండాలంటే తెలుసుకోవాల్సిన నియమాలేంటి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా ఇప్పుడు తెలుస్తాయి. కుంభరాశి వారు చాలామంది కూడా ఏలినాటి శని ప్రభావం ఇప్పటి వరకు 5 సంవత్సరాలు అనుభవించారు. ఇక 2.5 సంవత్సరాల వరకు ఉంది. అంటే 2027 జూన్ 30 వరకు ఉంది. ఆ తర్వాత నుంచి కుంభరాశి వారికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఇంకా 2.5 సంవత్సరాలు కష్టాలు పడాల్సిందే, చాలా అవమానాలు అనేటివి పడాల్సిందే అని చెప్పి చాలామంది కూడా చెప్తూ ఉంటారు. కానీ ఇందులో నిజ నిజాలు ఏంటి అంటే కనుక కుంభరాశి వారికి గత 5 సంవత్సరాల నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం అనేది జరగబోతుంది. కాకపోతే ఇప్పుడు చివరి దశలోకి ఏలినాటి శని ప్రభావం అనేది వచ్చింది. ఏలినాటి శని అంటే శని అనగానే చాలామంది కూడా భయపడిపోతుంటారు. ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో కష్టాలు ఫేస్ చేసిన వాళ్ళు అవుతుంటారు, సుఖాలు అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. సుఖాలను అనుభవించిన వారు కూడా ఉన్నారు. అలాగే లైఫ్లో పూర్తిగా డౌన్ అయిపోయిన వారు కూడా ఉన్నారు. లైఫ్లో బాగా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు. డబ్బు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. బాగా డబ్బు సంపాదించి పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. లైఫ్ లాంగ్ సంతోషంగా బ్రతికేంత డబ్బును పొదుపు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పటి వరకు గత 5 సంవత్సరాలు గతం గతహ అని చెప్పి అంటాం కదా. ఈ 5 సంవత్సరాలు జరిగినవి ఏంటో అవన్నీ కూడా మర్చిపోండి. కష్టాలు పడ్డారు, నష్టాలు పడ్డారు, కొన్ని కొన్ని సుఖాలు వచ్చాయి, సంతోషాలు వచ్చాయి. ఎక్కువ పర్సంటేజ్ చూసుకుంటే కష్టాలు బాగా అనుభవించారు. కానీ ఇప్పుడు రాబోయే 2.5 సంవత్సరాల గురించి మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు అది మార్చి 30 తారీఖు నుంచి ఏలినాటి శని అనేది మనకు కుంభరాశిలో శని ఉన్నాడు.
మనకి ఇప్పుడు చివరి దశ అంటే మూడో దశలోకి మనం వచ్చేసాం. అయితే శని భగవానుడు మూడో దశలో మన రాశిలో అంటే కుంభరాశిలో ఉండడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే వెళ్తూ వెళ్తూ చాలా మంచి చేసి వెళ్తాడు. చాలామంది శనిదేవుడు అనగానే తిట్టుకుంటూ ఉంటారు. చాలామంది కూడా అమ్మో అని ఏలినాటి శని అని పట్టి పీడిస్తున్నాడు అని, మా జీవితం అంతా కూడా నరకం అయిపోయిందని, కష్టాలు అనుభవిస్తున్నామని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ శనిదేవుడు కూడా ఒక మంచి దేవుడే అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే శనిదేవుడు తప్పు చేసే వారిని శిక్షిస్తాడు. పాపం చేసే వాళ్ళని కలలో కూడా పాపం చేయకూడదు అనే విధానంగా శిక్షిస్తాడు. ఈ పాయింట్ తప్పకుండా అండర్లైన్ చేసుకోండి. కలలో కూడా పాపం చేయకూడదు, మంచి చేయాలి, దానాలు చేయాలి, ధర్మాలు చేయాలి. ఎదుటివారి కష్టాల్లో ఉన్నప్పుడు జాలి చూపించి మనకు చేతనైనంత సహాయం వారికి చేయాలి. మన దగ్గర 100 రూపాయలు ఉన్నాయనుకోండి, అవి ఎంతో కొంత మనం ఉంచుకొని మిగతా ఎదుటివారికి సహాయం చేయాలి. ఎదుటివారికి సహాయం చేసే గుణం ఉన్న వారిని ఎప్పుడు కూడా శనిదేవుడు ఇబ్బంది పెట్టడు. ఎప్పుడు వారి మంచినే కోరుకుంటాడు. వారికి ఏదో విధానంగా ఆదాయ పెరుగుదలను మార్గాన్ని చూపెడుతూనే ఉంటాడు. ఎదుటివారికి సహాయం చేస్తూ ఉంటే శనిదేవుడు మనకి ఎప్పుడు కూడా కుంభరాశిలో మనకి ఏ హాని చేయడు. కుంభరాశి అనగానే మనం శనిదేవుడు అనగానే భయపడిపోతుంటాం. శనిదేవుడు మూడు దశలో వెళ్తూ వెళ్తూ మిమ్మల్ని ఒక స్టేజ్కి లేపి కనుక వెళ్తాడనమాట. అంటే ఒక మంచి స్థాయికి, ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్ళి మిమ్మల్ని కూర్చోబెడతాడు. కాబట్టి మీరు ఈ 2.5 సంవత్సరాలు కూడా భయపడకండి. అసలు భయపడవద్దు, భయపడాల్సిన పని లేదు. ఈ 2.5 సంవత్సరాలు కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక, మనిషి అన్న తర్వాత కాస్త కూస్తో కుళ్ళు ఉంటుంది, స్వార్థం ఉంటుంది, అసూయ కూడా ఉంటుంది. ఇవన్నీ కామన్. కాకపోతే కొంచెం వాటిని అదుపులో ఉంచుకొని మంచి అనే పాయింట్ని కూడా చేర్చుకోండి. మీరు ఆల్రెడీ కుంభరాశి వారు, అసలు మీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు చాలా మంచివారు. ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే ఈజీగా వారికి వెంటనే సహాయం చేస్తుంటారు. మన గురించి మనం ఆలోచించుకుంటూ మనకి ఎటువంటి నష్టం కలగకుండా మనకి వారికి సహాయం చేసుకోవచ్చు. విషయాన్ని గుర్తుపెట్టుకొని కుంభరాశి వారు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు కష్టజీవులు. ఏదైనా కానీ ఒక పనిని మనం కుంభరాశి వాళ్ళకి చేపడితే ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్రపోరు. ఈ విధంగా కష్టపడ్డ వాళ్ళు మాత్రమే ఈరోజు ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు కూడా బాగా కష్టపడాలి. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది శనిదేవుడు మీకు తప్పకుండా చూపిస్తాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు చేస్తున్న పని పట్ల కాస్త శ్రద్ధ చూపించండి. అలాగే సోమరితనం, బద్ధకం, రేపు చేద్దాంలే ఇలాంటి మాటలన్నీ కూడా ప్రతి ఒక్కరి లైఫ్లో వస్తూనే ఉంటాయి.
కాబట్టి మీ ఒక్కరికి స్పెషల్గా అలా ఏం అనిపించదు, ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా వస్తూ ఉంటాయి, అలాగే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వాటన్నిటిని కూడా అడ్డుకొని అధిగమించుకొని మనది మనం చూసుకుంటూ మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఒక గొప్ప అడుగు ముందుకు వేయాలి. ఈ విధంగా వేస్తే తప్పకుండా కుంభరాశి వారు గొప్ప స్టేజ్లో ఉంటారు. కష్టపడి ఏదైనా చేయకుండా ఉండకూడదు. ఏదైనా కష్టపడితేనే మనకు దక్కుతుంది. కాబట్టి కష్టపడడం అనేది తెలుసుకోండి. ఆ కష్టపడడంలో కూడా కుంభరాశి వారు ముందుంటాడు. ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కుంభరాశి వారు చాలా సైలెంట్గా ఉంటారు. కాకపోతే వీళ్ళకి కొంచెం కోపం ఎక్కువ. ఇప్పటికీ ఆ కష్టాలు అనుభవించి అయ్యో ఏం చేస్తే మళ్ళీ ఈ కష్టం వస్తుందో అని చెప్పి ముంచుకొస్తుందో అని భయంతో ఉంటారు. ఎప్పుడు కూడా ఆందోళనగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి ఆందోళనలు ఏమీ పెట్టుకోవద్దు. మీరు కష్టపడి సిన్సియర్గా ఉన్నంతకాలం ఎటువంటి గ్రహాలు కూడా మిమ్మల్ని ఏమి చేయలేవని గుర్తుపెట్టుకోండి. దైవానుగ్రహం అనేది మీకు చాలా ముఖ్యం. కాబట్టి దేవుడి ఆరాధన చేసుకోండి, ఇష్ట దైవాన్ని ఆరాధించుకోండి. అప్పుడప్పుడు శనిదేవుడికి శనివారం రోజు అభిషేకాలు చేయించండి, తైలాభిషేకం కూడా చేయించుకోండి. రాబోయే 2.5 సంవత్సరాలు మీకు చాలా ఈజీగా గడిచిపోతాయి. మీకు చాలా మంచి చేస్తూ అలాగే కాలం గడిచిపోతూ ఉంటుంది. ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. అసలు భయపడాల్సిన అవసరమే లేదన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే కుంభరాశి వారికి రాబోయే ఈ 3 రోజులు కూడా చాలా బాగుంటుంది. కొత్త సంవత్సరం ప్రారంభమైన తర్వాత అలాగే కొత్త నెలలో ఏప్రిల్ 6, 7, 8 తారీఖులలో కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారందరికీ కూడా పట్టిందల్లా బంగారమే. ఆర్థిక లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయి. ఒక గొప్ప స్థాయి అనేది మీకు కలగబోతుంది. మీరు చేసే పనుల పట్ల అది ఒక గొప్ప మొదటి శుభవార్త. ఎందుకంటే చేసే పనిలో అనేది అంత వృద్ధి అనేది తేలిక రాదు. కాకపోతే కుంభరాశి వారు కష్టజీవులు కాబట్టి ఈ కుంభరాశి వారు చేసే పని పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మీరు వినబోయే మొదటి శుభవార్త ఆదాయం రెట్టింపు అవుతుంది. ఈ విషయాలు కూడా గుర్తుపెట్టుకోండి. మీకు అన్ని రకాలుగా కూడా మీరు చేస్తున్న ఉద్యోగ, వ్యాపార, చిన్న చిన్న బిజినెస్లు అయినా సరే ఏ వ్యక్తి చేసే వాళ్ళైనా చాలా అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు చేస్తున్న కష్టానికి మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు బాగా చాలా కష్టపడి చదివారు. కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ సంబంధించి మీరైతే ఒక శుభవార్త వినబోతున్నారు. మీరు కోరుకున్నట్టుగా, మీ తల్లిదండ్రులు కోరుకున్నట్టుగా మీకంటూ ఒక గొప్ప మార్పు పరీక్షలు సంబంధించి ఏదైతే ఎగ్జామ్ రాశారో వాటికి సంబంధించి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించబోతున్నారు. ఇది రెండవ గుడ్ న్యూస్. ఎందుకంటే చదువు అంటే పిల్లలకి ప్రాణం. ఆ చదివింది చాలా ప్రాణం పెట్టి సంవత్సరం పాటు కూడా కష్టపడి చదివి ఆ చదువుకి అంకితం అయిపోయిన విద్యార్థులు కుంభరాశి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళైతే బెస్ట్ రిజల్ట్ చూడబోతున్నారు. ఇది రెండవ గుడ్ న్యూస్, చాలా మంచి గుడ్ న్యూస్. ఇది తొందరలోనే వినబోతున్నారు. అలాగే మీరు కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినప్పటికీ కూడా కుంభరాశి వారు చాలా తేలికగా వారు తెలివిగా సర్దుకుంటారు. డిస్టర్బెన్స్ను కూడా అధిగమించుకొని కుటుంబం పట్ల మంచి శ్రద్ధతో, మంచి అబ్జర్వేషన్తో కాపురాన్ని నెట్టుకొస్తారు. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. మంచిగా కాపురం అయితే ముందుకు నిలబెడుతుంది. నలుగురిలో వారికంటే ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. అలాగే సంతాన పరంగా కూడా వారికి నచ్చినట్టుగానే సంతానం బిహేవ్ చేస్తారు. లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్కు కూడా అనుకూలంగా ఉంటుంది. కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా అవన్నీ కూడా సర్దుకుంటాయి. ఏప్రిల్ 6, 7, 8 తారీఖులో మీకు చాలా అనుకూలంగా ఉంది. మీరు ఎవరైనా పెద్దలు సమీపించి మీ యొక్క విషయంలో చెప్పి పెళ్లి చేసుకుంటే మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి కూడా ఎంతో అద్భుతంగా ఉంది. సినీ రంగం పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడమని చెప్పాము. ఎందుకు ఇలా మెన్షన్ చేశాము అంటే కుంభరాశి వారి యొక్క పాయింట్ని కూడా బాగా గుర్తుపెట్టుకోండి. మీ మీద నరుల ఏడుపు చాలా ఎక్కువగా ఉంది. మీరు పడుతున్న కష్టాలు, బాధలు మీ పర్సనల్గా ఎవరు కూడా తెలుసుకోకూడదు. మీ బాధ మీరు పడుతున్నారు కాబట్టి కష్టం ఏంటో మీకే తెలుసు, నష్టం ఏంటో కూడా మీకే తెలుసు, దుఃఖం ఏంటో మీకే తెలుసు, పని మీద మీరు ఎంత ఎఫెక్ట్ పెడుతున్నారో అవన్నీ కూడా మీకే తెలుసు, మీ ఆరోగ్యం కూడా మీకు తెలుసు. కాబట్టి ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అనేది మీకే తెలియాలి. ఇప్పుడున్న జనాలు ఏంటంటే ఒకరు బాగుపడుతుంటే చూసే పరిస్థితులు అస్సలు ఉండలేకపోతున్నారు. కాబట్టి మీకు మంచి జరిగినా చెడు జరిగినా ఏదైనా శుభవార్తలు వినబోతున్నా చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే వినండి. ఈ విధంగా ఉండేటట్టుగానే మీరు ప్రయత్నం చేయండి. నలుగురితో ఎప్పుడు కూడా కలవద్దు. అలాగే ఏది కూడా నలుగురితో షేర్ చేసుకోవద్దు. ఎందుకు ఇలా చెప్తున్నామంటే నలుగురితో కలవటం వలన మీకు ఖచ్చితంగా మీకు ఏదైనా జరగరాని జరగదు. నెగిటివ్ ఎనర్జీ అంటే నరదిష్టి తొలగి ఏదైనా పని ఆటంకం కలిగి ఆగిపోవచ్చు. అయినప్పటికీ కూడా మీ ఎదుగుదల, మీ తెలివితేటలు, మీ యొక్క ముందు చూపు చూసి ఓర్వలేని వారు తప్పుడు ప్రచారాలు చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి వారికి అవకాశం మీరు ఇవ్వకుండా మీరు చక్కగా మీ పని ఏంటో మీరు చూసుకుంటూ జనాలతో ఎక్కువగా టచ్లో ఉండకుండా మీ విలువను మీరే కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్నమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మీ కుటుంబం పట్ల, మీ కుటుంబ విషయాలు, మీ భార్య భర్తలకు సంబంధించిన విషయాలు అయినా కానీ ఇవేవి కూడా మూడో వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడండి. అలా చేయడం వల్ల కాస్తంత పలచనయ్యే అవకాశం ఉంది. ఎవరు మనకి ఏమి ఎవరు ఇవ్వరు. తీసుకొచ్చి ఆపదలో ఉన్నామని మన 100 రూపాయలు తీసుకొచ్చి చేతిలో పెట్టరు. అలాంటప్పుడు మనం ఎదుటి వారికి అవకాశాన్ని కల్పించకూడదు.
ఇక 3 రోజులు కూడా మీకు ప్రయాణాలు తగ్గుతాయని చెప్పి విషయానికి వస్తే ఒకరోజు మీకు ప్రయాణం జరుగుతుంది. ఇది చాలా స్మూత్గా జరుగుతుంది. బంధుమిత్రుల మీకు సంతోషాన్ని ఇస్తుంది. హ్యాపీగా ఈ 3 రోజులు కూడా సంతోషంగా గడిచిపోతాయి. కుంభరాశి వారికి గుడ్ న్యూస్ మాత్రం చేస్తున్న పని యందు మీకు మంచి అభివృద్ధి జరుగుతుంది. పిల్లలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే విన్నారు. 2 శుభవార్తలు అయితే మీరు పక్కాగా విన్నారు. ఈ 3 రోజులు మీకు అద్భుతంగా ఉంది. ఏలినటి శని ప్రభావం కూడా మీ మీద మంచి జరుగుతుంది. ఆరోగ్యం కూడా మీకు అనుకూలిస్తుంది. గతంలో ఉన్న ఇబ్బందుల కంటే కూడా 90% మీకు బెటర్గా ఉంటుందన్న విషయం కూడా గుర్తుపెట్టుకోండి. మరి విన్నారు కదా కుంభరాశి వారికి రాబోయే 2 రోజులలో పెద్ద గుడ్ న్యూస్లు ఏంటో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః చిన్న కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.